బంగారం వెండి అమ్మకాలలో తరతరాల నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరు శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ. శ్రీ దాడిశెట్టి నరసయ్య గారి ఆశయాలే పునాదిగా వారి మనవడు దాడిశెట్టి నరసయ్య సన్ ఆఫ్ విష్ణు చక్రం చే తునిలో మొట్టమొదటి BIS hallmark mega AC showroom ప్రారంభం. అందమైన చేత అందుబాటు ధరలు, అందరూ మెచ్చే, అందరికీ నచ్చే ఎన్నో వెరైటీలతో మీకు ఆహ్వానం పలుకుతోంది Shri Dhanalakshmi jewellery, main road, Tuni.
నమస్తే, welcome to my media news. నేను కళ్యాణి.
Pasidi పండుగ అక్షయ తృతీయ రోజున మహిళలు బంగారం కొనుగోలు చేయడంతో తుని పట్టణంలో జ్యువెలరీ షాపులు కిటకిటలాడాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేస్తే ఆ ఇంట సిరులు కురుస్తాయని కొనుగోలుదారుల్లో నమ్మకం అనూహ్యంగా పెరిగింది. అందుచేతనే అక్షయ తృతీయ వచ్చిందంటే చాలు మహిళలు బంగారం షాపులకు క్యూ కడతారు. పట్నంలో శుక్రవారం ఉదయం నుంచి జ్యువెలరీ షాపులు కళకళలాడుతున్నాయి. మహిళలను ఆకర్షించే విధంగా ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు. ఈ ఒక్క రోజులో తుని పట్టణంలో కోట్లాది రూపాయల బంగారం అమ్మకాలు జరిగాయి. అక్షయ తృతీయ రోజున బంగారం కొనుగోలు చేసి ఇంటికి తీసుకువస్తే ఆ ఇంట సిరులు కురుస్తాయని, లక్ష్మీదేవి తాండవిస్తుందని హిందువుల విశ్వాసం. 3 తరాలుగా ఇదే వ్యాపారంలో కొనసాగుతూ నమ్మకానికి నాణ్యతకు పెట్టింది పేరుగా నిలుస్తున్న దాడిశెట్టి నర్సయ్యకు చెందిన శ్రీ ధనలక్ష్మి జ్యువెలరీ షాప్ అంటే ఈ ప్రాంత ప్రజలకు ఎంతో నమ్మకం. ఏ శుభకార్యం వచ్చినా బంగారం కొనుగోలుకు దాడిశెట్టి నర్సయ్య షాప్కి వెళ్తారు. బంగారం ధర ఎంత తారాస్థాయికి చేరినా అమ్మకాలు కూడా అదే స్థాయిలో జరుగుతున్నాయి. పసిడి ధర అధికంగా ఉన్నప్పటికీ అక్షయ తృతీయకు ఏమాత్రం అమ్మకాలు తగ్గలేదు. బంగారం అంటే మహిళలకు ఎంత ఇష్టమో అమ్మకాలు బట్టి తెలుస్తుంది. ఎప్పటి ధర అప్పుడుదేనంటూ మహిళలు బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తున్నారు.
తుని, పాయకరావుపేట మరియు పరిసర గ్రామ ప్రజలకు, మా ఖాతాదారులకు, శ్రేయోభిలాషులకు అక్షయ తృతీయ శుభాకాంక్షలు. అక్షయ తృతీయ యొక్క విశిష్టత మనందరికీ కూడా తెలుసు. అక్షయ తృతీయ నాడు ఏ పని చేసినా కూడా అక్షయం అవుతుంది, దినదిన ప్రవర్ధమానం అవుతుంది. అంటే అదేవిధంగా దాని తాలూకు ఫలితం 10 రెట్లు అవుతుందని చెప్పేసి మన పురాణాలు చెప్తున్నాయి. కుబేరుడు మహాలక్ష్మి యొక్క కృపను ఈ అక్షయ తృతీయ నాడే పొందినట్టు మన పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మా శ్రేయోభిలాషులకు, అదేవిధంగా మా ఖాతాదారులకు తెలియజేయడం ఏమనగా, ఈ రోజున చేసిన ఏ పని అయినా సరే దాని యొక్క ఫలితము పదింతలు అవుతుంది. కాబట్టి బంగారం కొనడంతో పాటు ఏ ఒక్క మంచి పని చేసినా కూడా దాని ఫలితం మనకి 10 రెట్లు అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. Thank you, thank you very much.